మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని నమ్మే నాయకుడు ఆయన. పార్టీ కోసం నిత్యం ఆలోచించే మనస్తత్వం ఆయనది కాగా, పార్టీ అసలు సమయంలో సానుభూతికే పట్టం కట్టినా తాను మాత్రం బాధపడేది లేదు, వెనకడది వేసేది లేదంటూ గులాబీ గూట్లోనే సాగుతున్న ప్రయాణం ఆయనది. నిత్యం సోషల్ మీడియా పోరాటాలతో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టించినా ఆయనపై పోలీస్ స్టేషన్లో కేసులు పెరిగాయే తప్ప కొత్తగా ఆయనకు ఒరిగిందేమీ లేదు. కానీ నమ్ముకున్న పార్టీకి నమ్మి ఇచ్చిన బాధ్యతలకు న్యాయం చేయాలంటూ ఆయన పోరాటం ఉద్యమం నాటి నుంచి సాగుతూనే ఉండగా మరి కొత్తగా ఆయన సాధించిందేమిటి? ఒక కేసు పెడితేనే వెనకడుగు వేసే రోజుల్లో జైలుకు పంపిన ఆయన మాత్రం మారకపోవడం వెనక కారణం ఏమిటి? నిత్యం చర్చలు, సోషల్ మీడియా వేదికగా వదులుతున్న బాణాలు, బాణాలకు ధీటుగా వస్తున్న నోటీసులు, ఇక ఆయన జీవితం ఇదేనా? మార్పు వచ్చేదెప్పుడు? పార్టీ నాయకత్వం అవకాశం ఇచ్చే రోజు వస్తుందా? వాచ్ ఫోకస్ బందీ అయిన బెదరని క్రిశాంక్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పేరుకి ప్రచారం చేసుకుంటున్నది కానీ వాస్తవాలను దాపెడుతున్నది.
తెలంగాణ రాష్ట్రంలోని గులాబీ సోషల్ మీడియాలో ఎక్కుపెట్టిన బాణం ఆయన. నిత్యం టెలివిజన్ స్క్రీన్ మీద కనిపించే ఆ రూపానికి బెదిరింపులు వచ్చినా, భయపెట్టేలా బందీ చేసినా భయపడేది లేదు, వెనకడుగు వేసేది లేదంటూ సాగుతున్న ప్రయాణం ఆయనది. ఆయనే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ప్రతినిధి, కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిశాంక్. తెలంగాణ రాష్ట్ర యువతకు ఆయన సుపరిచితుడు కాగా కంటోన్మెంట్ ప్రజానికానికి అతి సన్నిహితుడు. ఆయనలో ఉన్న ప్రశ్నించే తత్వాన్ని, అడుగు వెనక్కు వేయని స్వభావాన్ని గుర్తించిన ktr పార్టీలోనికి సవినయంగా ఆహ్వానించగా గౌరవప్రదంగా ఆయనకు అందిన ఆహ్వానాలతో ఇక ఉద్యమ పార్టీ వెంటనే నా ప్రయాణం అంటూ గులాబీ పార్టీలో అడుగుపెట్టి గుండెలపై కేసీఆర్, గుండె నిండా ktr అని తన శ్వాసగా తెలంగాణ రాష్ట్ర సమితి కోసమే అంటూ ముందుకు సాగుతున్నారు. పలు సమయాల్లో ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ఎన్నో రకాలుగా ఇబ్బందులు వచ్చినా వాటినన్నింటినీ లెక్క చేయకుండా ఆయన ప్రయాణం సాగించారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత దాని ఫలితం ఎలా ఉంటుంది అంటే అందుకు తగ్గట్టుగా ఆయనపైనే ప్రభావం చూపగా పరుగులు పెడుతున్న నేతాయిక వేగం తగ్గిస్తారనుకుంటే రెట్టింపు వేగాన్ని అందుకుని మరలా పరుగులు తీస్తున్నారు. ఆయన పరుగులకు నిలువెత్తు నిదర్శనం పలు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులే కాగా చివరికి సోషల్ మీడియా సంస్థలే నోటీసులు పంపే వరకు పరిస్థితి రావడం విశేషం. పార్టీ ఆయన కోరుకున్నది అందించకున్నా వారిచ్చిందే చాలంటూ ఆయన ప్రయాణం సాగిస్తున్నారు. గతంలో కంటోన్మెంట్ సీట్ ఆశించి స్థానిక నాయకుడిగా అందరికీ చేరువైనప్పటికీ ఆనాటి పరిస్థితుల్లో పార్టీ సానుభూతి వైపే మొగ్గు చూపగా ఆయన మాత్రం పార్టీపై పెదవి విప్పలేదు. ఈనాటి రోజుల్లో ప్రభుత్వంలో లేదని ఎమ్మెల్యేలే పార్టీలు మారుతుంటే ఎన్ని అవకాశాలు వచ్చినా ఆయన మాత్రం ప్రతిపక్ష పార్టీలకు కొరకరాని కొయ్యగా మారి నిజాన్ని నిర్భయంగా సాక్ష్యాలతో ప్రశ్నిస్తూనే ఉండగా ఆయన ప్రశ్నించడం మరుసటి రోజే పోలీస్ స్టేషన్ నుంచి నోటీసులు అందడం, వెంటనే ఫోన్లు సీజ్ చేసి వారి విధులు నిర్వర్తించడం, వీలైతే జైలుకు పంపడం కూడా జరిగిపోగా తాను మాత్రం ఇవన్నీ సర్వసాధారణమంటూ ముందుకు సాగుతూనే ఉన్నారు. మనసులో కంటోన్మెంట్ స్థానం కావాలన్న కోరిక ఉన్నా తన పనితనానికి తగ్గ ప్రతిఫలం ఏనాడైనా వస్తుందంటూ ఆశిస్తూ ఆయన పార్టీ ఇచ్చిన బాధ్యతతో ముందుకు సాగుతుండగా మరి ఎందుకోసం ఇదంతా అంటే పార్టీ జెండా వైపు చూస్తుండడం విశేషం. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మారాయి. ఒకటి కొడితే రెండో చెంప చూపించే రోజులు అసలే లేవు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకలా ఉంటే ప్రభుత్వం మారితే ఎలా ఉంటుందో క్రిశాంక్ మీద ఉన్న కేసులతోనే తెలిసిపోయే అంశం కాగా, మరి ఇంతలా కష్టపడుతున్న నేతకు పార్టీలో తగిన గుర్తింపు ఉన్నప్పటికీ ప్రజా నేతగా ఎప్పుడు అవకాశం కల్పిస్తారంటూ అది ఇంకా ప్రశ్నే కాగా, ఎంతమంది నేతలున్నా ఆయన మాత్రం కాస్త డిఫరెంట్ గురు అన్నట్లుగా అందరి నోట వినిపించే మాట కాగా, మరి ఆయనకు పార్టీ ఏనాడు ఆయన కోరుకున్న ఆశయానికి బాటలు వేస్తుందో వేచి చూడాలి. అధినేతలు హస్తినాలో, మామ అల్లుళ్ళు అమ్మవారి సన్నిధిలో అసలు ఏం జరుగుతుంది? పార్టీ ఫిరాయింపులపై పార్టీ పెద్దలు యుద్ధం చేస్తుంటే మామ అల్లులు మాత్రం ఆ అమ్మవారి సన్నిధిలో గడపడం వెనుక కారణం ఏమిటి? అసలైన సమయాల్లో పుణ్యక్షేత్రాల సందర్శనతో మాజీ మంత్రి మల్లారెడ్డి వెనక్కి తగ్గుతున్నారా? అన్న శబరి నిన్న కామాఖ్య ఆలయానికి వెళ్లడం వెనుక కారణం ఏమిటి? ఢిల్లీలో మకాం వేసిన గులాబీ పెద్దలు పార్టీ మారిన నేతలపై అనర్హత వేటు వేయించగలరా? వారి పోరాటం ఫలిస్తే త్వరలో మరలా ఉప ఎన్నికలు వచ్చేస్తాయా? పార్టీ మారదామనుకున్న నేతలు కాస్త ఇప్పుడు వారి నిర్ణయంతో డైలమాలో పడ్డారా? ఒక్కో అధికార పార్టీ వైపు చూస్తున్న వేళ పార్టీ నిర్ణయం కాస్త ఇప్పుడు వారి వలసలకు బ్రేక్ వేసినట్లేనా? అసలు సమయంలో మల్లన్న తన టీంతో దూరంగా వెళ్లడం వెనుక అసలు కారణం ఏమిటి? వాచ్ ఫోకస్ అధినేతలు హస్తినాలో మల్లారెడ్డి ఆలయంలో. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. అసెంబ్లీ సమావేశాల వరకు కాస్త సైలెంట్ గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇక తన కార్యాచరణను సిద్ధం చేసుకుంది. ఇన్నాళ్ళు పెద్దల దృష్టి వరకు తీసుకెళ్లి ఇది వారికి తగునా అంటూ ప్రశ్నించిన పార్టీ ఇప్పుడు ఇక తమ గోడు న్యాయస్థానం ముందుంచబోతుంది. 10కి పైగా ఎమ్మెల్యేలు చేజారిన వేళ ఇక తమ గుర్తుపై తమ పార్టీ బలంపై గెలిచిన నేతలకు తమదైన రీతిలో సమాధానం ఇచ్చేందుకు సిద్ధం కాగా, అందులో భాగంగా హస్తినాలో మకాం వేసి కేసు వేస్తే ఏళ్లు గడవకుండా త్వరితగతిన తీర్పు వచ్చేలా న్యాయ సలహాలు తీసుకునే పనిలో పడింది. ఇప్పటికే హస్తినాలో ktr వెంట పలువురు నేతలు ప్రయాణం కాగా, డైలమాలో ఉన్న పలువురు నేతలు మాత్రం కాస్త దూరంగానే ఉన్నారట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ సమావేశాలను కొందరు నేతలు నోరు తెరవకపోగా జూనియర్ ఎమ్మెల్యేలకు లాంటిది అవకాశం వస్తే సీనియర్ నేతలుగా ఉన్న పలువురు నేతలు మాత్రం ప్రశ్నోత్తరాలు సంధించి పార్టీనే మాకు అన్ని అనుకున్న నేతలు గట్టిగా అధికార పార్టీని ఎదిరించి అసెంబ్లీలో కయ్యానికి కాలు దూవితే వారితో గొడవ పెట్టుకుంటే దృష్టి మన మీద పడుతుందనుకున్న పలువురు నేతలు మాత్రం నోరు మెదపకపోగా వచ్చామా వెళ్ళామా అన్నట్లుగా అసెంబ్లీ సమావేశంలో పాల్గొని మేం మీ వెంటే ఉన్నామని తెలియజేసి ముగించేశారు. ఇక ఇదే వరుసలో పలువురు నేతలు కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారన్న ప్రచారం సాగుతుండగా పార్టీ పెద్దల ఆలోచన వారందరినీ డైలమాల పడేసింది. నెల రోజుల్లో వారిపై అనర్హత వేటు పడేలా ఆలోచనతో వారు కోర్టుకు వెళ్లేందుకు సిద్ధం కాగా ఇక నేతలంతా ఆలోచనపై పునరాలోచనలు పడ్డారు.
ప్రస్తుతం వరుస పరిణామాలతో ఇప్పటికే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డిలు బీఆర్ఎస్ గుట్లో ఉండేందుకు దృఢంగా ఉన్నారు. గతంలో ఎన్నో పుకార్లు వినిపించిన వారు మాత్రం జరుగుతున్న పరిణామాలు అబ్జర్వ్ చేస్తూ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సమయం మనది కాదు అంటూ సైలెంట్ గా ఉండగా, ఇక నాడు గవర్నర్కు ఫిర్యాదు చేసిన సమయంలో శబరీషన్ సన్నిధిలో మాజీ మంత్రి మల్లారెడ్డి ఉండగా, ఇప్పుడు మాత్రం శ్రీ కామాఖ్య అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలో నిమగ్నమయ్యారు. కామాఖ్య అమ్మవారు కోరిన కోరికలు తీర్చడంలో వారు వేడుకున్న ప్రార్థనలు ఆలకించే అమ్మవారిగా పేరుండగా, అస్సాం గౌహతిలో ఉన్న ఆలయాన్ని దర్శించుకోవడానికి ఆపద సమయంలో తమ ఆశయం నెరవేరాలనుకున్న సమయంలో నేతలు అమ్మవారిని దర్శించుకుంటారు. అయితే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజుతో కలిసి మాజీ మంత్రి మల్లారెడ్డి అదే పనిలో నిమగ్నం కాగా, మరి మల్లారెడ్డికి అంతటి కష్టం కాలం లేకపోయినా ఈ సమయంలో ఒక్కసారిగా అమ్మవారి ఆలయంలో పూజకు వెళ్లడం వెనక కారణాలేమిటి అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు నేతలు అసెంబ్లీ సమావేశాలతో బిజీ. ఇప్పుడు కొందరు నేతలు పుణ్యక్షేత్రాల సందర్శనలో బిజీగా మారితే, మరికొందరు బాస్ వెంట హస్తినాలో మకాం వేసి బిజీగా మారగా, అందరికీ ఢిల్లీ వెళ్లే అవకాశం ఉన్నా కొందరు వారు చూసుకుంటారులే అని సైలెంట్ గా ఉంటే, మరికొందరు అధికార పార్టీ దృష్టిలో మనం పడడం ఎందుకని దూరంగా ఉండగా, ఎన్నాళ్ళు ఇక త్వరలో పార్టీ మారుతారనుకున్న నేతలు సైతం బీఆర్ఎస్ పార్టీ పెద్దల నిర్ణయంతో కాలం తిరగబడి అనర్హత వేటు పడితే ఉన్న పదవి కాస్త పోయే అవకాశం ఉండడంతో ఇక మనకెందులే అంటూ ఉన్న 4 ఏళ్లకు పైగా పాలనను అనుభవించేద్దాం అన్న ఆలోచనలు ఉండగా, ప్రస్తుతానికి మాత్రం వలసలకు బ్రేక్ పడినట్లుగానే ఉంది పరిస్థితి. కంటోన్మెంట్ నియోజకవర్గంపై రాష్ట్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపుతుందా? నాడు బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్, ఇలా ఏ ప్రభుత్వం వచ్చినా కంటోన్మెంట్ పై చిన్న చూపు చూపిస్తుందా? రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కంటోన్మెంట్ కు వర్తించడం లేదా? మంచినీటి సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సుముఖంగా లేదు? బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఆరోపణలో నిజమెంత? కంటోన్మెంట్ పై సవతి తల్లి ప్రేమ అంటున్న రామకృష్ణ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
రేవంత్ రెడ్డి గతంలో కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం, ఒక నెల 2 నెలలు చూద్దాం, కాకపోతే ధర్నా చేద్దాం. సరేనామా? వస్తాం.
అవకాశం దొరికితే చాలు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రాష్ట్ర ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. ఏదైనా సమావేశమైనా, ప్రారంభోత్సవ కార్యక్రమాలైనా జనసాంద్రత కనిపిస్తే చాలు కంటోన్మెంట్ అభివృద్ధి అంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన నిధులతో పాటు కంటోన్మెంట్ బోర్డు నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటూ రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ పై సవతి తల్లి ప్రేమ చూపిస్తుందంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఆరోపించున్నారు.
కోవిడ్లో టీకాలు ఇచ్చినాం కదా, దానికి రెండు పైసలు తీసుకోరా, ఫ్రీయే కదా, అందరికి రెండు రెండు ఇచ్చినాం కదా. అంతేగాని మీరు కులం ఒకటి, మీరు పార్టీ ఒకటి, లేకపోతే మీరు బొట్టు పెట్టినట్టు అంటారు. ఎవరా చేస్తే అందరికి ఇవ్వాలి, రేషన్ ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం కదా, ఒకటే తీరు అట్లుండాలి
తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలుండగా కేవలం కంటోన్మెంట్ నియోజకవర్గంపైనే వివక్షత చూపుతున్నారని ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా ఉపదేశాలు ఇస్తూ రామకృష్ణ తన మార్కును పదిలం చేసుకుంటున్నారు. గత బీఆర్ఎస్ పాలనలో సైతం రామకృష్ణ ఇదే తంతుగా వ్యవహరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే బోర్డు మాజీ సభ్యుల హవా కొనసాగుతున్న సమయంలో సైతం రాష్ట్ర ప్రభుత్వంపై రామకృష్ణ విరుచుకుపడుతూ విమర్శలు చేయడం మొదలుపెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చులకనాని, మిగతా నియోజకవర్గాల్లో కంటోన్మెంట్ నియోజకవర్గానికి నిధులు ఎందుకు ఇవ్వరంటూ రామకృష్ణ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న వార్డులలో పర్యటిస్తున్న సమయంలో సర్వసాధారణంగా ఇదే అంశాన్ని లేవనెత్తుతూ ముందుకు సాగుతున్నారు. ప్రభుత్వం మారినప్పటికీ ఏమాత్రం మార్పు రాలేదని నాడు బీఆర్ఎస్ నేడు కాంగ్రెస్ ఒకే ధోరణితో ముందుకు సాగుతున్నాయంటూ రామకృష్ణ ఆరోపిస్తున్నారు.
అంటారు. ఎవరా?
చేస్తే అందరికి ఇవ్వాలి. రేషన్ ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం, ఒకటే తీరు అట్లుండాలి. ఇప్పుడు అది కార్డు లోకల్ వాళ్ళు ఇవ్వాలి. మా ఇక్కడ రేవంత్ రెడ్డి గతంలో కేసీఆర్ ఇవ్వాలి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం, ఒక నెల 2 నెలలు చూద్దాం, కాకపోతే ధర్నా చేద్దాం, సరేనామా?
కంటోన్మెంట్ 3వ వార్డు గన్రక్ ఎన్క్లేవ్, 1వ వార్డు చిన్న తొకట తదితర ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైప్లైన్ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా బస్తీవాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నాడు నరేంద్ర మోదీ అందించిన సహాయం నేడు బోర్డు నిధులతో జరుగుతున్న పనులపై పదే పదే ప్రసంగాలు చేస్తున్నారు. బుధవారం జరిగిన కార్యక్రమంలో మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు అరుణ్, మధు, శంకర్, సంతోష్ కుమార్, ఏకాంబరం, అశోక్, యాదగిరి, సిద్ధార్థ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో మంచినీటి సమస్య జటిలంగా ఉంది. సమస్య పరిష్కారం కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన టీపీటీ బకాయిలు సైతం నిలిచిపోయాయి. కేంద్రం నుండి సైతం సర్వీస్ ఛార్జీల బకాయిలు రావాల్సి ఉంది. ఢిల్లీ వరుస పర్యటనతో రామకృష్ణకు ఎటువంటి భరోసా లభించిందో తెలియదు, కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకుంటూ విమర్శలతో కంటోన్మెంట్ రాజకీయాలను రామకృష్ణ వేడెక్కిస్తున్నారు. రామకృష్ణ ఆరోపణలో నిజమెంత, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత మేరకు స్పందిస్తారో వేచి చూడాలి. కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. ప్రసిద్ధిగాంచిన పోచమ్మ పెద్దమ్మ దేవాలయంలో విశేష పూజలు జరుగుతున్నాయి. ఆలయంలో పెద్దమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ పూజా కార్యక్రమాలు బుధవారం ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలకు అంకురార్పణ చేశారు. 3 రోజుల పాటు పూజా కార్యక్రమాలు కొనసాగనున్నాయి. ఆలయ కమిటీ సభ్యులంతా కలిసిమెలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పోచమ్మ పెద్దమ్మ దేవాలయంలో బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. గ్రామాలను తలపించేలా కలిసికట్టుగా అన్నానగర్ వాసులు అమ్మవారికి bonalu సమర్పిస్తుంటారు. ఆదివారం బోనాల వేడుకలు జరగనున్నాయి. పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. మరో 2 రోజుల పాటు విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు కొనసాగనున్నాయి. మొదటి రోజు గణపతి పూజ, హోమ పూజలు, పుణ్యావచనం తదితర పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పెద్దమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిద్ధ్యర్థం మమ గ్రామే మమ దేశే మమ రాష్ట్ర.
కార్యక్రమం ఏదైనా తన డివిజన్లో ముందు వరుసలో ఉండే కార్యక్రమాలను విజయవంతం చేస్తూ తన ప్రత్యేకతను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ చాటుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పచ్చదనం స్వచ్ఛదనం 5 రోజుల కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ తన డివిజన్లో జరిగే కార్యక్రమాల్లో ముందుండి మరీ అవగాహన కల్పిస్తూ పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి మోండా డివిజన్లోని శివాజీనగర్, ఓల్డ్ జైల్ఖానా, షోలాపూర్ స్వీట్ హౌస్ తదితర ప్రాంతాల్లో కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేశారు. పార్టీలతో సంబంధం లేకుండా 5 రోజుల కార్యక్రమాల విశేషాలను ప్రజలకు తెలియజేస్తూ స్వచ్ఛదనంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారికి మొక్కలు అందజేసి పచ్చదనం స్వచ్ఛదనంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ర్యాలీ కార్యక్రమాన్ని మోండా డివిజన్లో నిర్వహించారు. GHMC deputy commissioner Sammaiah, horticulture విభాగం అధికారులు సుధీర్, నర్సింగరావు, అనిల్, రాజు, బాలకృష్ణ, యాదయ్య తదితరులు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు రవీందర్, రామకృష్ణ, సురేందర్, సర్వేష్, రాజు, సత్యం, ప్రశాంత్, నర్సింగ్ తదితరులు కొంత దీపికా వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంతర్జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని మోండా మార్కెట్లో చేనేత కార్మికులకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సన్మానించి వారికి స్వీట్లు పంచిపెట్టారు. చేనేతల కొరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకొచ్చిన పథకాలపై అవగాహన కల్పించారు. జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి ప్రియాంక, మోండా డివిజన్ అధ్యక్షులతో పాటు పలువురు పాల్గొన్నారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మోండా మార్కెట్లో చేనేతల కార్మికులకు సన్మానం చేసి వారికి స్వీట్లు తినిపించడం జరిగింది.
ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో సహాయపడుతుందని, వైద్యం కూడా చేయించుకున్న స్థితిలో ఉన్నవారు సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేసుకుంటే ఎల్ఓసీ అందించడం జరుగుతుందని మాజీ మంత్రి talasani srinivas yadav తెలిపారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని తన నివాసంలో సీఎం సహాయ నిధి నుంచి ఎల్ఓసీ పత్రాన్ని లబ్ధిదారుడికి మాజీ మంత్రి talasani srinivas yadav అందించారు. మోండా డివిజన్ గ్యాస్ మండికి చెందిన వినయ్ కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఆయన ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడంతో తలసాని దృష్టికి తీసుకురాగా వెంటనే సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేయించారు. నేడు ₹1,00,000 ఎల్ఓసీ పత్రం రాగా వినయ్కు తలసాని అందించారు. ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ శ్రద్ధ చూపట్టాలని, అత్యవసర పరిస్థితుల్లో తన దృష్టికి తీసుకురావాలంటూ మాజీ మంత్రి talasani srinivas yadav సూచించారు. పచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తార్నాకలో జరిగిన కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి పాల్గొన్నారు. డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతా శోభన్రెడ్డితో కలిసి తార్నాకలో స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రతి ఒక్కరు స్వచ్ఛతపై దృష్టి పెట్టాలని, సీనియర్ సిటిజన్ సైతం మీ వెంటే అంటూ కార్యక్రమంలో పాల్గొనడం తనకు సంతోషాన్ని అందించిందని అమ్రపాలి తెలిపారు. తార్నాకలో తనకెంతో అనుబంధం ఉందని గుర్తు చేసుకోవడంతో పాటు త్వరలో కాలనీలకు డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేస్తామని, స్కాన్ చేసే సమస్య చెప్తే చాలు వెంటనే పరిష్కారం చూసే దిశగా టెక్నాలజీ అందించనున్నట్లు అమరాపాలి తెలిపారు. కార్యక్రమంలో Secunderabad zonal commissioner Ravikiran, TTUC రాష్ట్ర అధ్యక్షుడు Shri Mothe Shobhan Reddy, deputy commissioner Subhash, horticulture director Srinivas, AMOH Rajinikanth, EE Ashalatha, colony president Mohan Rao, Jalandhar రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ చిన్నతో కట్టా పలు సమస్యలకు ఇబ్బంది పెట్టగా వెంటనే ఆ సమస్యలు పరిష్కరించి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ స్థానికుల అభినందనలు అందుకున్నారు. స్థానిక నాయకులు స్ట్రీట్ లైట్తో పాటు కలుషిత మంచినీటి సమస్య విషయాన్ని జంపన దృష్టికి తీసుకెళ్లగా వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించారు. బీజేపీ కార్యాలయానికి ముట్టడికి వెళ్లిన మహిళా కాంగ్రెస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. కాంగ్రెస్ అధ్యక్షులు సునీతారావు సారథ్యంలో గాంధీ భవన్ వద్ద సమావేశమయ్యారు. అనంతరం బీజేపీ కార్యాలయం ముట్టడికి ప్రయత్నించారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కంటోన్మెంట్కు చెందిన మహిళా నాయకులు ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళా రిజర్వేషన్ 33% అమలు చేయాలని నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మహిళా బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అమలు చేయడంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని కాంగ్రెస్ మహిళా నాయకులు ఆరోపించారు. మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్కు చెందిన పలువురు మహిళలు రాష్ట్ర అధ్యక్షురాలను కలిసి మహిళలకు అవకాశం కల్పించేలా చూడాలని పలు విన్నపాలను చేసుకున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ జడలమైసమ్మ దేవాలయం, బాలాజీ కాలనీ ఉప్పలమ్మ దేవాలయంలో ఆదివారం జరిగే బోనాల పండుగ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాకు ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ఆదివారం జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భిక్షపతి, విష్ణు, అనిల్, పరశురాం, సంతోష్, చింటూ, జార్జి తదితరులు పాల్గొన్నారు. తనను బోనాల ఉత్సవాలకు ఆహ్వానించడం పట్ల సతీష్ కుమార్ గుప్తా ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఆషాఢమాస bonalu ముగిశాయి. శ్రావణమాస bonalu ప్రారంభం కానున్నాయి. దీంతో అమ్మవారి ఆలయాల వద్ద ఏర్పాటైన అధికారుల దృష్టి పెట్టారు. నాయకుల విజ్ఞప్తి మేరకు శ్రావణమాస bonalu నిర్వహించే ఆలయాల వద్ద క్లీనింగ్ పనులను బోర్డు అధికారులు బుధవారం చేపట్టారు. కంటోన్మెంట్ 2వ వార్డు మైసమ్మ దేవాలయం వద్ద చెట్టు చెదారంతో పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మారాయి. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దృష్టికి కమిటీ సభ్యులు తీసుకెళ్లారు. దీంతో బోర్డు శానిటేషన్ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో బుధవారం క్లీనింగ్ పనులను చేపట్టారు. స్థానికంగా జరుగుతున్న పనులను టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, దేవరాజ్, శ్యామరెడ్డి, సిద్దికి తదితరులు పర్యవేక్షించారు. వెంటనే స్పందించిన శానిటేషన్ విభాగం సిబ్బందికి టిఎన్ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు.
ఏంటంటే పబ్లిక్ ఇక్కడ ఒక్కసారి వంద వంద bonalu చేస్తారు. సింగిల్ సింగిల్ రారు ఇక్కడ.
కంటోన్మెంట్ 8వ వార్డులో పోలీసులు తీసుకున్న చర్యలతో బోనాల ఉత్సవాలు ప్రశాంతంగా జరిగాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ అన్నారు. బొల్లారం పోలీస్ స్టేషన్ సీఐ శ్రీనివాస్ను సెలవుతో సత్కరించి అభినందనలు తెలిపారు. బోనాల పండుగ 16 బండ్ల ఊరేగింపులో ఆలయాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవడంతో పండుగ ప్రశాంతంగా జరిగిందని నరసింహన్ కన్నన్ అభినందించారు. మారేడుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు విద్యార్థులకు డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. ప్రభుత్వ పాఠశాలలో పోలీసులే ఉపాధ్యాయులుగా మారి డ్రగ్స్ కు అలవాటు పడితే జరిగే పరిణామాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా మత్తు పదార్థాలు కలిగి ఉన్నా తమకు సమాచారం అందించాలని పోలీసులు సూచించారు. నేటి బాలలే రేపటి పౌరులని, తమ చుట్టుపక్కల ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా విద్యార్థులు అప్రమత్తంగా ఉండి పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రజా నాట్య మండలి సభ్యులు నాటక ప్రదర్శనతో అవగాహన కల్పించారు. కంటోన్మెంట్ 1వ వార్డులో జేఎంఆర్ టీం సభ్యులు పలు సమస్యలపై దృష్టి పెట్టారు. గత కొన్ని రోజులుగా పలు కాలనీలు, బస్తీలలో వీధి దీపాలు వెలగడం లేదు. అధికారుల దృష్టికి తీసుకురావడంతో Vayunagar, Sanjeev Nagar, Sancharapuri colony, Peddatokatta, Swarnabharathi colony, Chinnatokatta, pension line, Morigalli తదితర ప్రాంతాల్లో వీధి దీపాలకు మరమ్మతులు చేపట్టారు. రిజ్వాన్, అనిల్ కుమార్, హసీన్, అక్బర్ తదితరులు పనులను పర్యవేక్షించారు. ఏఈ శ్రవణ్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. సంజీవయ్య నగర్, చిన్నతోకట్ట, నల్లపోచమ్మ దేవాలయం వద్ద సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా జరుగుతున్న పనులను బంగారు రాజు, చంద్రమోహన్, రామారావు, కిట్టు, టింకు, రమేష్లు పర్యవేక్షించారు. ఒక చోట వన మహోత్సవం, మరో చోట ప్యాచ్ వర్క్ పనుల పరిశీలన, ఇలా ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమ బిజీ బిజీగా మారారు. వన మహోత్సవంలో భాగంగా మూడో రోజు మధురానగర్ పార్కులో కాలనీవాసులతో కలిసి మొక్కలు నాటి సెల్ఫీ ఫోటోలు దిగుతూ కార్పొరేటర్ సామల హేమ సందడి చేశారు. మొక్కలు నాటడమే కాదు కాపాడుకోవాలంటూ సందేశాన్ని సైతం అందజేశారు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 5 రోజుల కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటుతూ పరిశుభ్రతలపై సామల హేమ కాలనీవాసులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు శైలేందర్, మహేష్ ప్రకాష్, జహీర్, లక్ష్మీ, సరోజిని, ఝాన్సీ కాలనీవాసులు పాల్గొన్నారు. అనంతరం సీతాఫలమండి డివిజన్లోని బ్రాహ్మణ బస్తీలో జరుగుతున్న ప్యాచ్ వర్క్ పనులను సామల హేమ పరిశీలించారు. ఇటీవల కురిసిన వర్షాలతో రోడ్డు గుంతలమయంగా మారడంతో ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించాల్సిందిగా జీహెచ్ఎంసీ అధికారులు సామల హేమ సూచించడంతో బుధవారం అధికారులు ప్యాచ్ వర్క్ పనులను పూర్తి చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను సామల హేమ అధికారులతో కలిసి పరిశీలించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అడ్డగుట్ట డివిజన్ కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి ఆధ్వర్యంలో కొండారెడ్డి పార్కులో జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కాలనీవాసులకు లింగాని ప్రసన్నలక్ష్మి అవగాహన కల్పించారు. 5 రోజుల కార్యక్రమంలో భాగంగా పలు కార్యక్రమాలపై అవగాహన కల్పించడం జరిగిందని ఆమె తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.